మనం ఎవరిని ప్రశంసించినా రెండు కారణాల వల్ల ప్రశంసిస్తాము. ఒకటి, ఆయన స్వయాన శ్రేష్టత, ఉత్కృష్టత, పరిపూర్ణత కలిగిన వాడై ఉండాలి. ఆయనలోని ఈ గొప్పతనాల ప్రభావం మనపై ఉన్నా లేకపోయినా సరే. రెండు, ఆయన మనకు మేలు చేసిన వాడై ఉండాలి. ప్రాప్తమైన ఆ వరప్రసాదాల పట్ల కృతజ్ఞతాభావంతో మనం తన్మయులమై ఆయన గుణగణాలను కొనియాడుతాము. అల్లాహ్ ప్రస్తుతి ఈ రెండు విధాలుగానూ జరగాలి. ఆయన ఘనతను గుర్తించినందుకు, ఆయన పట్ల కృతజ్ఞతాభావం కలిగి ఉన్నందుకు కూడా మనం ఆయన్ని సతతం ప్రస్తుతించడం మన విధి. అల్లాహకు స్తోత్రం అన్నంత మాత్రాన సరిపోదు. సరైన మాట స్తోత్రం కేవలం అల్లాహ్ కొరకే అన్నది. ఈ మాట ద్వారా ఒక మహత్తరమైన యథార్థాన్ని బహిర్గతం చేయడం జరిగింది. ఆ యథార్థం ఎంత బలమైందంటే దాని తొలి దెబ్బకే సృష్టి పూజ సమూలంగా తుడిచిపెట్టుకుపోతుంది. ప్రపంచంలో ఎక్కడ ఏ వస్తువులో ఏ రూపంలో ఏమాత్రం సౌందర్యం ఉన్నా, శ్రేష్టత ఉన్నా, పరిపూర్ణత ఉన్నా దాని మూలాంకారం అల్లాహయే. ఏ మనిషి, ఏ దైవదూత, ఏ దేవత, ఏ గ్రహం, ఒక్క మాటలో సృష్టిలో దేనికి ప్రశస్తత ఉన్నా అది దాని స్వయం సముపార్జితం కాదు, అల్లాహ్ ప్రసాదితం మాత్రమే. అందువల్ల మనం మోహావేశంతో ప్రేమించాలన్నా, భక్తితో పూజించాలన్నా, కృతజ్ఞులమై అభివందనాలు చెల్లించుకోవాలన్నా, వినమ్రులమై సేవకులమై మెలగాలన్నా అర్హుడు కౌసల్య స్రష్టయే కాని కౌశల్యవంతుడు కాదు.